Hello guys, welcome to my channel Pratyusha's world. So ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ అయితే చేస్తున్నాను. చాలామంది సిలికాన్ స్పాచ్యులాస్ అని ఇలాంటివి యూజ్ చేస్తారు. సో యూజ్ చేయకూడదు అని నేనేమీ చెప్పను, బట్ నేనైతే ఇలా బీరకాయ అది కట్ చేసినప్పుడు వాటి స్టార్టింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఇలాంటివి ఇలాంటివి యూజ్ చేసి కూడా మనం ఇలా టాస్ అనేది చేసుకోవచ్చు, సీజనింగ్ అనేది చేసుకోవచ్చు. So this is one best tip అని అయితే నేను అనుకుంటున్నాను. న్యాచురల్ వే ఆఫ్ సీజనింగ్ కదండి. సో నేనైతే దోశ బ్యాటర్ వేసేసుకుని ఇలా స్ప్రెడ్ అయితే చేసేసుకుంటున్నాను. నార్మల్ దోశతో కంపేర్ చేసుకుంటే మల్టీగ్రెయిన్ దోశ అనేది డెఫినెట్లీ ఒక మంచి ఆప్షన్ గైస్. సో ఒకేసారి మనం లైఫ్ స్టైల్ని కంప్లీట్గా హెల్తీ వేలోకి చేంజ్ చేయాలి అనుకుంటే it's definitely impossible అండి. ఎందుకంటే స్టార్టింగ్లో అనుకోండి టూ త్రీ డేస్ చేస్తాము, ఆ తర్వాత మనకి అది చాలా కష్టం అనిపిస్తుంది. అలా కాకుండా ముందు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి అన్ని కొంచెం హెల్తీ కైండ్ ఆఫ్ ఐటమ్స్ని మనం రీప్లేస్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత నెక్స్ట్ లంచ్, అలా వన్ బై వన్ మనం మంచి హ్యాబిట్స్ని ఇన్కల్కేట్ చేసుకుంటే easy way of changing life అంటే అనిపిస్తుంది మనకి. అవి టెంపరీ కాదు, పర్మనెంట్ అనమాట. మనం ఒకేసారి లైఫ్ స్టైల్ కంప్లీట్గా చేంజ్ చేసేసుకున్నాం అనుకోండి, అది డెఫినెట్గా టెంపరీయే అవుతుంది. అలా కాకుండా వన్ బై వన్ మనం చేంజ్ చేసుకుంటే పర్మనెంట్గా మంచి హ్యాబిట్స్ని ఇన్కల్కేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో నేను ఈరోజు లంచ్కి అయితే బీరకాయ ఫ్రై చేస్తున్నాను. సో దానికోసం బీరకాయల్ని ఫైన్గా చాప్ అయితే చేస్తున్నాను గైస్. వన్స్ మనం ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే ఎలాంటి కర్రీ అయినా చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. సో వన్స్ నేను వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసేసుకొని ఓ పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో లంచ్ చేస్తున్నాము అనేటప్పుడు నేనైతే వండుకోవడం స్టార్ట్ చేస్తాను. సో that వేడి వేడిగా ఉంటుంది. అండ్ మనం ఏదైనా సరే కుక్ చేసుకున్న హాఫ్ అన్ అవర్ లోపు కన్జ్యూమ్ చేస్తే హెల్త్కి చాలా బాగుంటుంది అంటున్నారు. బట్ ఆల్ the time అది సెట్ కాదు, బట్ కుదురుతుంది అన్నప్పుడు why not కదా. ఇప్పుడు నాకు కుదిరే టైం ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను లంచ్ అయితే ప్రిపేర్ చేయగలను కాబట్టి నేను ఇది చేస్తున్నాను. అందరికీ అది సెట్ అవ్వదు కాబట్టి ఇన్ కేస్ మీకు సెట్ అయితే మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. సో నేనైతే బీరకాయల్ని ఫైన్గా చాప్ చేసేస్తున్నాను guys. I really love chopping. యాక్చువల్గా నా దగ్గర అయితే చాపర్ ఉంది, బట్ స్టిల్ నాకు ఇలా చాప్ చేయడం అంటే చాలా ఇష్టం. సో బీరకాయలతో పాటు నేను కొద్దిగా ఆనియన్స్ని కూడా చాప్ చేసేసుకుంటాను. లైక్ ఒక హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుందండి.
సో ఫస్ట్ పాన్లో ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ ఇంకా కర్రీ లీవ్స్, గ్రీన్ చిల్లీస్ ఈ మూడు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కల్ని అందులో యాడ్ చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే బీరకాయ ఫ్రై అనేది అయిపోతుందండి. చాలామంది ఇందులో పాలు వేసుకుంటారు, డిఫరెంట్ వేస్లో మనం బీరకాయ అనేది చేసుకోవచ్చు. బట్ నేనైతే సింపుల్గా ఇలా చేసేస్తున్నాను. అండ్ వన్స్ కర్రీ అయిపోయిన తర్వాత ఇలాగా సర్వింగ్ బౌల్లోకి మనం సర్వ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది. ఎలా అంటే మనం ఏ వెసల్స్లో అయితే కుక్ చేసామో అందులోనే ఉంచేసామనుకోండి, మనకి అంతగా మంచిగా అనిపించదు. సో నేనైతే డెఫినెట్గా అవన్నీ కొన్ని సెలెక్టెడ్ బౌల్స్లోకి అయితే సర్వ్ చేసుకుంటాను. అండ్ నాకు కొంచెం టీ తాగాలనిపించింది, సో నేనైతే కొంచెం టీ తాగేస్తున్నాను గాయస్. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. సో కంప్లీట్గా నేను ఈరోజు లాండ్రీ పని అయితే పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత స్టఫ్ ఉందో. ఇవన్నీ కూడా నేను ఆర్గనైజ్డ్గా కబోర్డ్స్లో పెట్టుకోవాలి అంటే చక్కగా వీటిని బాగా మడత పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం పేషెన్స్తో నిదానంగా చేసుకుంటే గనక మనం ఏ పని చేసినా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. అంటే కంగారు కంగారుగా బట్టలు మడత పెట్టేసి అలా కాకుండా కొంచెం నిదానంగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. చూడండి, మెస్సీ మెస్సీగా ఉన్న బట్టలన్నీ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇంత పర్ఫెక్ట్గా మనం మడత పెట్టుకున్నప్పుడు ఆబ్వియస్లీ మనకి కబోర్డ్స్ అనేవి పర్ఫెక్ట్గా అనిపిస్తాయి. అండ్ ఇప్పుడు ఈవినింగ్ అయ్యింది గైస్. కొంచెం బిర్యానీ తినాలనిపిస్తుంది అన్నారని చెప్పి ఇంట్లో చికెన్ ఉంది కొద్దిగా. ఆల్రెడీ నేను అది ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పెట్టేసి ఫ్రీజర్లో పెట్టాను. సో ఈరోజు బిర్యానీ తినాలనిపిస్తుంది కదా అని చెప్పి ఇలా బిర్యానీ అయితే చేసేసాను. బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు గాయస్, ఎందుకంటే వీడియో అనేది ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయింది. సో అదండి ఈరోజు వ్లాగ్ అంతా కూడా ఇలా షేర్ చేశాను. మరి మన వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి గాయస్. మనం ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు కొద్దిగా చికెన్ ఇలా పక్కన పెట్టుకుని నార్మల్ డీప్ ఫ్రీజర్లో పెట్టేసామనుకోండి, ఎప్పుడైనా మనకి ఇన్స్టెంట్గా కొంచెం బిర్యానీ చేసుకోవాలి అనిపించినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొరియాండర్తో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. That's all guys. Catch you with another video and thank you for watching and bye.